ఓం నమః శివాయ. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఇంటి నుంచి తొలగిపోతుందని జ్యోతిష నిపుణులు అంటున్నారు. గుగ్గిలంతో సాంబ్రాణి వేయటం ద్వారా 7 రోజుల్లో ఒక్కో రోజు ఒక్కో ఫలితాన్ని పొందవచ్చునని వారు చెప్తున్నారు. ఆదివారం రోజు ఆదివారం పూట గుగ్గిలంతో సాంబ్రాణి ధూపం వేస్తే ఆత్మబలం, సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు, ఈశ్వరానుగ్రహం లభిస్తుంది. సోమవారం దేహ మానసిక ఆరోగ్య వృద్ధి, మానసిక ప్రశాంతత, అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. మంగళవారం శత్రుభయం, ఈర్ష్య, అసూయ తొలగిపోతాయి. కంటి దృష్టి లోపాలుండవు. అప్పుల బాధ తొలగిపోతుంది. కుమారస్వామి అనుగ్రహం లభిస్తుంది. బుధవారం రోజు నమ్మక ద్రోహం, ఇతరుల కుట్రల నుంచి తప్పించుకోవటం, పెద్దలు మహానుభావుల ఆశీస్సులు లభిస్తాయి. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. గురువారం రోజు గుగ్గిలంతో సాంబ్రాణి ధూపం వేయటం ద్వారా గురువారం సకల సత్ఫలితాలు చేకూరుతాయి. చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. శుక్రవారం రోజు లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది. శుభకార్యాలు చేకూరుతాయి. అన్నింటా విజయాలుంటాయి. శనివారం రోజు సోమరితనం తొలగిపోతుంది. ఈతి బాధలు ఉండవు. శనీశ్వరుడు భైరవుని అనుగ్రహం పొందవచ్చు. ఈ వీడియోని లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.